స్వర్గీయ శ్రీదేవి కుమార్తెగా bollywood చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన Janhvi kapoor తొలి చిత్రం దడక్తోనే ప్రేక్షకుల మనసును దోచుకుంది. ఆ తర్వాత వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం సౌత్లో స్టార్ హీరోల సరసన నటిస్తున్న ఈ ముద్దుగుమ్మ తాజాగా ఉలజ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ చిత్ర ప్రమోషన్స్లో భాగంగా ఓ interview లో పాల్గొన్న జాన్వీ సినీ కెరీర్ గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ, నా జీవితమంతా నటనకే అంకితం. తొలి సినిమా నుంచి ఇప్పటి వరకు ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాను. పరిశ్రమ నన్ను ఎలా చూస్తుందన్న విషయాన్ని నేను చెప్పలేను. పాటలు, డాన్సులు, గ్లామర్తో కూడిన కమర్షియల్ సినిమాలు చేస్తే అది చాలా సులభమైన ప్రయాణం అవుతుంది. విజయం సాధించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. తక్కువ సమయంలోనే ప్రజాదరణ సొంతమవుతుంది. కానీ నేను రిస్క్తో కూడిన పాత్రలను ఎంచుకోవటానికే ఇష్టపడతాను. అందులో నా నటన చూసి ఆశ్చర్యపోవాలని అనుకుంటాను. కొన్ని సంవత్సరాల క్రితమే ఈ నిర్ణయం తీసుకున్నాను. అందులో భాగంగానే చిన్న సినిమాలను ఎంచుకున్నాను. ప్రతి సినిమాలోనూ దర్శకుడు నా నుంచి ఏం కోరుకుంటున్నాడో దాన్ని ఇవ్వడానికి 100% ప్రయత్నిస్తాను. ఇప్పటి వరకు 2 హై రిస్క్ ఉన్న సినిమాలు ఎంచుకున్నాను. వాటిలో ఒకటి ఉలజ్. అందరూ ఆదరిస్తారని నమ్ముతున్నాను అని చెప్పుకొచ్చింది.